ఈ అలాల్ మండల్లో రాజీవ్ కాలనీ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాంట్లో గోపాల్ అనే వ్యక్తి కిట్టు ఇంకా ఒక కొడుకుతో ఇంతకుముందు పాత విషయాలు ఉన్నాయి. అంటే వాళ్ళ మధ్య కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఒక నెల ముందు కూడా, 15 రోజు ముందు కూడా వాళ్ళ మధ్య కొన్ని ఇష్యూస్ జరిగినాయి. నిన్న గోపాల్ అండ్ అతనితో పాటు ఇంకా ఆరు మంది మొత్తం తాగి కండిషన్లో ఈ కిట్టుకి కొట్టారు. తర్వాత చేస్ చేశారు, వాళ్ళకి ఫాలో చేశారు. ఈ కిట్టు పెరిగెత్తు పెరిగెత్తు ఒక బీఫ్ షాప్, అది షాప్ దగ్గర వచ్చారు. ఆ షాప్లో అతని ఫ్రెండ్ అబూ సోఫియాన్ ఒకరే ఉన్నారు. అతనికి షెల్టర్ అడిగారు. మళ్ళీ షెల్టర్ అడిగితే మళ్ళీ ఈ గోపాల్ అండ్ సిక్స్ అదర్ మెంబర్స్ వచ్చి అక్కడ దాడి చేస్తే ఈ నూర్ మొహమ్మద్ ఖురేషి, ఫాదర్ ఆఫ్ అబూ సోఫియాన్ కూడా అక్కడికి వచ్చారు. మళ్ళీ అతను కూడా సిచ్యువేషన్ కొంచెం ఆపితే, వాళ్ళకి పాసిఫై చేస్తే సడన్గా గోపాల్ అయిన వ్యక్తి ఒక కత్తి తీసుకొని అబ్డామిన్ మీద స్టాబ్ చేశారు. ఆ టైంలో ఆదర్శ్ అయిన A2 అతనికి నూర్ మొహమ్మద్ రెండు చేతులు కూడా పట్టుకున్నారు. అండ్ మిగతా అందరూ కూడా ఈ ఎంత సీక్వెన్స్లో వాడికి సపోర్ట్ కూడా చేశారు. సో ఇప్పుడు మన దగ్గర నైట్లోనే అంత టీం కూడా పెట్టడం జరిగింది, పికెట్స్ కూడా పెట్టడం జరిగింది. And A1 to A7, దాంట్లో A7 ఒక జువెనైల్ ఉన్నారు. అండ్ A1 అంటే మడ్డూర్ గోపాల్, అతను ఖాంజాపూర్ village native. A2 Adarsh, A3 Anil, A4 Praveen and A5 Krishna and A6 Prashanth Reddy. అందరూ కూడా ఓవర్ నైట్ పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ ఫ్యూనరల్ కూడా కన్సర్న్ వ్యక్తిది, నూర్ మొహమ్మద్ ఖురేషిది కూడా పీస్ఫుల్లీ కంప్లీట్ చేయడం జరిగింది. ఎంత సీక్వెన్స్లో మొత్తం కమ్యూనిటీ చాలా సపోర్ట్ చేశారు మనకి, చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. మీడియా మిత్రులకు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ బయట చెప్పేదానికి ధన్యవాదాలు చెప్తాను. ఈ మొత్తం గొడవ వాళ్ళు గోపాల్ అండ్ కిట్టు మధ్య ఉంది, కానీ ఈ మొత్తం ఇన్సిడెంట్లో నూర్ మొహమ్మద్ ఖురేషికి చాలా సీరియస్ ఇంజురీ అయి ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోతే దారిలో చనిపోయారు. సో అట్లానే సంఘటనలకు సంబంధించి ఇప్పుడు కమ్యూనిటీ వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ చేయడం జరిగింది. అక్కడ రాజీవ్ కాలనీలో కానీ, ఇందిరమ్మ కాలనీ కానీ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది. ఈ వచ్చి కొన్ని రోజులు క్రైమ్ కంట్రోల్ మీద, ఇంకా వాళ్ళు డ్రగ్స్ గురించి కూడా కంప్లైంట్స్ మనకి ఇస్తారు. వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. స్పెషల్ టీమ్స్ పెడతాము, స్పెషల్ ఆపరేషన్స్ కూడా పెడతాము. And we will definitely stop if at all అట్లానే ఇష్యూ ఉంటే, మెనెస్ ఉంటే, రౌడిజం ఉంటే వాళ్ళ మీద కమ్యూనల్ రౌడీ షీట్స్ కానీ and other regular rowdy sheets కానీ ఓపెన్ చేసి ఇంకా సర్వేలెన్స్ పెంచుతాము.
వన్స్ అగైన్ ఇది చాలా సీరియస్ మ్యాటర్. అట్లనే ఇష్యూస్ జరగకుండా ఈ అందరికీ కూడా స్ట్రిక్ట్ పనిష్మెంట్ రావాలి అంటే సరిగా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము. రిమాండ్ చేసి we will ensure that they remain in jail, they don't come out of jail. And ఎంత మొత్తం కమ్యూనిటీకు కానీ ప్రెస్ వాళ్ళకు కానీ ఈ సరిగా ఇన్ఫర్మేషన్ అందరికీ చెప్పడానికి ధన్యవాదాలు అండ్ కోఆపరేషన్కి ధన్యవాదాలు చెప్తాను.
మేడం, ఇప్పుడు గోపాల్కి కిట్టుకి ఇంత చంపుకునేంత గొడవలు ఏమున్నాయి మేడం వాళ్ళకి?
ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఒక అమ్మాయికి సంబంధించి వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంది. ఇప్పుడు వెరిఫై చేస్తున్నాం, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఇప్పుడు నిందితులు అదుపులో తీసుకోరా మేడం?
ఏంటి?
నిందితుల్ని.
Accused remanded, madam. Remand.
ఈ రోజునే వాళ్ళందరికీ రిమాండ్ చేస్తాం.
చంపేంత వరకు ఎందుకు కక్షలు ఉన్నాయి మేడం వాళ్ళకి?
ఏమున్నాయి?
లేదు, చెప్పేసారు మేడం. Okay madam.
చెప్పండి.
యాలాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న సాయంత్రం సుమారు 7 గంటల ప్రాంతంలో ఈ గోపాల్ అనే ఈ ముద్దాయి ఒక ఆరుగురు సహచరులతో కలిసి ఈ కిట్టు అనే అతన్ని వెంబడించుకుంటూ అతన్ని కొట్టాలనే ఉద్దేశంతో మద్యం మత్తులో ఉండి వెంబడించడం జరిగింది.
ఎందుకంటే
ఈ వెంబడించే క్రమంలో ఈ కిట్టు అనే అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ నూర్ మొహమ్మద్ అనే ఖురేషి అనే వ్యక్తి యొక్క బీఫ్ షాప్లో ఆశ్రయం తీసుకోవడం జరిగింది. అది గమనించి వీళ్ళంతా వెళ్ళి అతని మీద దాడి చేస్తున్నప్పుడు ఈ నూర్ మొహమ్మద్ తర్వాత అతని తండ్రి వాళ్ళిద్దరూ ఇతన్ని కాపాడే ప్రయత్నం చేశారు. ఆ తాగిన మైకంలో వీళ్ళు ఆ నూర్ మొహమ్మద్ అతని తండ్రి మీద దాడి చేశారు విచక్షణ రహితంగా. ఆ దాడిలో తండ్రికి తీవ్రమైన గాయాలయ్యి అతను హాస్పిటల్కి తీసుకెళ్లే క్రమంలోనే ప్రాణాలు వదిలేయడం జరిగింది. ఈ నూర్ మొహమ్మద్కి బలమైన గాయం ఇది మన ఛాతీ ప్రాంతంలో జరిగింది. అతనికి వైద్యం ఇచ్చి లోకల్ హాస్పిటల్ ఇచ్చారు. ఇప్పుడు అతను సేఫ్ ఉన్నాడు. సో ఈ కేసులో అందరు ముద్దాయిల్ని కూడా రాత్రే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఏ లోపం లేకుండా చేసి ఈ ముద్దాయిలకు శిక్ష పడే విధంగా దీన్ని కోర్టులో ప్రవేశపెట్టే పనిలో మేము ఉన్నాము. మా ఎస్పీ గారు, DSP Tandur, CI Tandur, CI, local CI, local SI and ఇంకా జిల్లా ఆఫీసర్స్, ఇంకా బయట వచ్చిన ఆఫీసర్స్ అందరూ కూడా లాస్ట్ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి చాలా శ్రమించి టౌన్లో law and order problem create కాకుండా ముద్దాయిలు తప్పించుకొని పోకుండా ఈ కేసుని దర్యాప్తు చేసి నేను ఛేదించడం జరిగింది.
సార్, ఈ మధ్యకాలంలో తాండూరు ప్రాంతంలో నేరాలు ఎక్కువ అవుతున్నాయి సార్. మరి దీని మీద ఏమంటారు? మరి పోలీసింగ్ వైఫల్యం అంటారా, మరి ఏమంటారు సార్?
అట్లా నేరాలు జరిగినప్పుడే దాన్ని అరికట్టే డ్యూటీ పోలీస్ది. సో ఖచ్చితంగా మీరు అంటున్నారు అది నేరాలు పెరిగాయని, బట్ మా ఎస్పీ గారు ఇక్కడ ఉన్నారు, ఖచ్చితంగా దాని మీద పరిశీలన చేసి దాని తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
కొంతమంది ఆఫీసర్స్ ఇక్కడనే పనిచేస్తూ, కొంతమంది క్రైమ్ డిపార్ట్మెంట్లో కానీ ఎస్హెచ్ఓలు కానీ ఇక్కడనే తరచూ స్టేషన్ మారుతూ ఇక్కడనే పనిచేస్తున్నారు. మరి ఎందుకు సార్ అసలు వేరే సిబ్బంది లేరంటారా?
అది అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్స్ ఉంటాయి. ఇట్లా ఇప్పుడు ఈ కేసు గురించి అడగండి మీరు.
Sir.
So ఖచ్చితంగా ఈ కేసులో ఇంకా ఫర్దర్గా ప్రాపర్గా దాన్ని ప్రజెంట్ చేస్తాము కోర్టులో.
Sir,
and further మీరు చెప్పినట్టు కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ, ప్రతి టౌన్లో ఉంటాయి ఇష్యూస్. వాటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి we will try to contain them, control them. That's all.
మొత్తం ఎంతమంది నిందితులు ఉన్నారు సార్?
6 members, ఆరుగురు నిందితులు అందరు దొరికారు.
సార్, ఈ ఘటనకు రాత్రి జరిగిన పాతాండ్ర ఇష్యూకి ఏమైనా సంబంధం ఉందా?
ఏమంటారు?
పాతాండ్రలో ఆశ్రమం పైన రాళ్ల దాడి జరిగింది కదా, దాని ఏమైనా సంబంధం ఉందా?
అట్లాంటిది ఏం లేదు, అదేం లేదు. అది వాళ్ళు దాడి చేసుకున్న క్రమంలో వీళ్ళు సహాయం చేయబోయారు, సహాయం చేసే క్రమంలో ఇది ఇన్సిడెంట్ జరిగింది.
Thank you.
thank you sir.